చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రోటీన్ డెఫిషియన్సీ, అదేనండి ప్రోటీన్ లేకపోవటంతో శరీరంలో చాలామంది బాధపడుతున్నారు. అలాంటి వారు వారు అనటం కన్నా మనము అనటం కరెక్ట్ అనిపిస్తుందండి. కాబట్టి మనము దీన్ని వారంలో ఒక టూ టైమ్స్ అయినా సరే ఇలా కర్రీ చేసుకుంటే మాత్రం ఎంతో కొంత బెనిఫిట్ ఉంటుందనే చెప్పాలి. ఎంతో కొంత కాదు, ఖచ్చితంగా ఉంటుంది. సరేనా? మరి వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేస్తారా? Welcome to raji-vlogs, నేను మీ రాజేశ్వరి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరి టేస్టీ అండ్ హెల్దీ కర్రీని ప్రిపేర్ చేద్దాం, వచ్చేసేయండి. చూస్తున్నారు కదా, ఇది తోటకూర అండి. తోటకూరలో రెండు రకాలు. ఇది నాకు మక్క గోనెపాడలో తీసుకొని పంపించారు. మక్క పేరు మౌనిక అనమాట. సో ఏంటంటే చాలా ఫ్రెష్గా ఉంది, చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే టోఫు. ఇది టోఫ్ అండి, సోయా టోఫ్ అనమాట. మీరు చూసి స్టార్టింగ్ పన్నీర్ అనుకున్నారేమో, పన్నీర్ కాదండి, టోఫు. టోఫులో చాలా ప్రోటీన్ ఉంటుంది. మనకి పన్నీర్ కన్నా టెన్ టైమ్స్ ఎక్కువే అని చెప్పాలన్నమాట దీనికి ఉండేటువంటి హెల్త్ బెనిఫిట్స్. మీకు ఇది ఎక్కడైనా పాలు పన్నీర్ అమ్మే ప్లేసెస్లో మీకు దొరుకుతుందండి. మాకైతే ఒక బ్రదర్ తీసుకొచ్చిస్తారు. వాటిని ఇట్లా చక్కగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఆ టోఫు కట్ చేసుకొని ఇలా ముక్కలుగా పన్నీర్ ముక్కల్లా మనం చేసుకోవాలండి. తర్వాత కాస్త పసుపు, సాల్టు, కారం, కొంచెం ఆయిల్ యాడ్ చేసి వాటిని మ్యారినేట్ చేసుకోవాలి చక్కగా. కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో అంత హెల్తీగా ఉంటుంది. మనం దీనిని చాలా హెల్తీగా చేస్తున్నాం, ఎందుకంటే ఆకుకూరలు కూడా మనం వేస్తున్నాం ఇందులో. ఆకుకూరలు అంటే ఎన్నో ఆకులు అనుకున్నారు, ఓన్లీ తోటకూరేనండి. మీరు పన్నీర్తో ఏ ఏ కర్రీలు చేసుకుంటారో అలాగే ఈ టోఫుతో కూడా మీరు అలాంటి కర్రీసే చేసుకోవచ్చు అనమాట. నేను చాలా సింపుల్ వేలో ఈ కర్రీని చేశాను. చాలా అంటే చాలా సింపుల్. వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ మనం బాండీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. మీరు మీకు తగ్గట్టుగా తీసుకోండి. వాటిని చక్కగా కట్ చేసుకొని మనం వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నేను సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఫస్టే కళ్ళుప్పు వేయట్లేదు, ఎందుకంటే ఇందులోకి మనం వాటర్ యాడ్ చేయమన్నమాట. సో ఏంటంటే కళ్ళుప్పు వేయట్లేదు, సాల్టే యూస్ చేయండి మీరు కూడా. తర్వాత పచ్చిమిర్చి అలా మూత పెట్టుకొని చక్కగా మగ్గించుకోండి. ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయిన తర్వాత మనం ఆ తోటకూర ఏదైతే ఉందో దాన్ని కడిగి శుభ్రంగా కట్ చేసి పెట్టుకుంటాం కదండి, ఆ తోటకూరని ఇప్పుడు మనం ఈ బాండీలో వేసేసుకోవాలి. అదేనండి, ఈ వేగినటువంటి ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఈ తోటకూరతో పాటే మనం ఈ టోఫు ముక్కలు కూడా వేసుకోవాలండి.
మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫస్టు అవన్నమాట. ఇలా తోటకూర మొత్తం కలిపేసేసిన తర్వాత ఇదిగోనండి మనం మ్యారినేట్ చేసాం కదా వాటిని ఈ ఇదే తోటకూరలో వేసేసి చక్కగా పైకి కిందకి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. అది చక్కగా కుక్ అయిపోతుంది. వాటర్ వేయాల్సిన అవసరం లేదనమాట. చాలా ఈజీ అండి, చాలా సింపుల్, చాలా టేస్టీ అండ్ చాలా హెల్దీ అనమాట. ప్లీజ్ నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియో చూస్తున్నప్పుడే అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా వేయండి, నచ్చితే షేర్ చేయండి మీ వాళ్ళు ఎవరికైనా. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా తోటకూర అలాగే టోఫు చక్కగా కుక్ అయిపోతుంది. తర్వాత ఇప్పుడు ఈ టైంలో మనం కరివేపాకు యాడ్ చేసామన్నమాట. స్టార్టింగ్ వేయలేదండి, ఇప్పుడు వేసాను నేను. ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట మిడిల్లో వేసినప్పుడు. స్టార్టింగ్లో వేసేది వేరు, మిడిల్లో వేసేది వేరు. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోండి. అది మళ్ళీ మూత పెట్టుకొని నేను ఇలా లిడ్ పెడుతున్నాను కదా, చాలా బాగా కుక్ అయిపోతుంది. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంట్లో దొరికేదే కదండి, మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. అలాగే కొంచెం పసుపు, అలాగే స్టార్టింగ్లో మనం సాల్ట్ వేసాము, పన్నీర్లో కూడా వేసాము. టేస్ట్ చూసుకొని సరిపడ్డా వేసుకోండి. అలాగే సరిపడగా కారం కూడా వేసుకోండి. మనం పచ్చిమిరపకాయలు వేసాం, మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు అన్నీ వేసుకొని అంతేనండి. ఇలా కుక్ చేసుకోవడమే, ఏం లేదు, వాటర్ రాదు, దగ్గరికి మగ్గిపోతుంది. అసలు ఆ తర్వాత టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుందనమాట. పిల్లలకి, మా వారికి, అలాగే నాకు కూడా చాలా బాగా నచ్చింది. అంతేనండి, కుక్ అయిపోయింది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకొని తినడమే అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కూడా తెలియచేయండి. చూడండి టోఫ్ ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా బాగుంది. మరొక వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అక్కడే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే ఆల్ అని చెప్పి మీరు క్లిక్ చేస్తే నేను ఏది చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలా వారంలో టూ టైమ్స్ చేసుకోండి, కుదిరితే ఒక్కసారైనా చేసుకొని తినండి హెల్తీగా. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. ఓకేనా? అందరికీ నమస్కారం, బాయ్ బాయ్.